Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉగాది నుంచి నాలుగు పథకాలకు ఆయన వేగవంతంగా మరింత ఉధృతంగా మనకి నాలుగు పథకాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందించడానికి ఆయన ఈ యొక్క పథకాలను ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే కొన్ని పథకాలను ప్రారంభించారు. మరి వాటితో పాటు మరికొన్ని పథకాలను కూడా ఉగాది నుండి కూడా ప్రారంభించబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఏ పథకాలను విడుదల చేయబోతున్నారు, మరి ఎవరికి ఎంత డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి, మరి ఇప్పటికే విడుదల చేశారు. గత నెల జనవరి ఇరవై ఐదో తారీఖున ఇరవై ఆరో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ నాలుగు పథకాల లబ్ధిదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ పథకాలు సక్రమంగా అమలు కాలేదు. మరి ఆ పథకాలతో కూడా పాటు మరికొన్ని పథకాలను ఇక్కడ యాడ్ చేసి ఉగాది కానుకగా మరింత వేగవంతంగా ప్రజలకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాలను ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, వృద్ధులకు కానీ వీరందరికీ కూడా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే మరొక అడుగు ముందుకు వేయబోతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆయన అధికారం చేపట్టి నుంచి చేపట్టినప్పటి నుంచి కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ ప్రజా పాలనతో ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఉగాది కానుకగా విడుదల చేసేటువంటి పథకాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియోలో ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంది. దయచేసి మీరు సహాయం చేయాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ ను నాలాంటి వికలాంగులకు మీరు హెల్ప్ చేయడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎదురుగా ఉన్న క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి మీరు నాకు సహాయాన్ని పంపించవచ్చు. వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీరు ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు. మరి మీరు ఒక ఛాయ్ తాగేటువంటి పైసలను నాకు పంపించవచ్చు. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి ఇప్పుడే మీ సహాయాన్ని మొదలు పెట్టండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి తెలంగాణ ప్రభుత్వం మనకు ఉగాది నుంచి కూడా ఈ పథకాలను ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి ఏ పథకం ద్వారా మేలు జరగబోతోంది, మరి ఏ పథకాలను ఇక్కడ ప్రారంభిస్తున్నారు, ఇప్పటికే ప్రారంభించిన పథకాల పరిస్థితి ఏంటి, ఇక ఈ పథకాలు అందని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తుంటుంది, లైక్ గుర్తు, ఆ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ గుర్తుంది, ఆ షేర్ గుర్తు పైన కూడా నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ దోస్తులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మేలు జరుగుతుందన్నమాట. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే మీకు ఎదురుగా నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. దయచేసి తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకము కూడా మీకు చాలా విలువైంది. ఎంతో మంది ఈ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కొంతమందికి పథకాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి ఏ పథకాలను అమలు చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున నాలుగు పథకాలను ప్రారంభించారు. మరి నాలుగు పథకాలను ప్రారంభించినా కూడా అవి అరకొరగానే విడుదల జమ అయ్యాయి, మరి అసంపూర్తిగా మిగిలిపోయాయి. అంటే పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు ఇక్కడ న్యాయం జరగలేదు. మరి రైతు భరోసా ఇచ్చారు, పూర్తి స్థాయిలో పైసలు జమ కాలేదు. మరి కూలి పనులు చేసుకునే వారికి indiramma aathmeeya bharosa ద్వారా భూమి లేనటువంటి నిరుపేదలకు ఆ ఆరు వేల రూపాయలు ఇచ్చారు. మరి అది కూడా indiramma aathmeeya bharosa పథకం కూడా పూర్తిగా జమ కాలేదు. ఇలా చేసినటువంటి విడుదల చేసినటువంటి పథకాలు అసంపూర్తిగా మిగిలిపోయి మరి కొత్త రేషన్ కార్డులు అన్నారు, అవి కూడా అసంపూర్తిగా ఆగిపోవడం జరిగింది. ఇలా నాలుగు పథకాలు కూడా ఆగిపోవడం జరిగింది, ఇక్కడ ఇబ్బంది పడ్డారనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఉగాది నుంచి ఈ పథకాలను మరింత పకడ్బందీగా ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి మొట్టమొదటిగా ఉగాదిన ఉగాది నుండి కూడా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఆయన ఈ ఉచిత ఉచితంగా సన్న బియ్యాన్ని మనిషికి ఆరు కేజీల చొప్పున అయితే పంపిణీ చేయబోతున్నారు. స్వయంగా మనకు సీఎం గారే జిల్లాకు వెళ్ళి ఒక జిల్లాకు వెళ్ళి అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఉగాది నుంచి రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో మన తెలంగాణలో, మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నారు. ఇదివరకే ఇచ్చేటువంటి దొడ్డు బియ్యాన్ని మార్కెట్లో బయట మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ఈ బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని తినలేక బయట మార్కెట్లో అమ్ముకుంటూ ఉన్నారనమాట ప్రజలు. మరి ఇలా అమ్ముకోకూడదు, వారికి తినడానికి అనువైనటువంటి బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పి మనకు ఆయన ఈ సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్నారు. ఇప్పటికే రైతులకు సన్న వడ్లనే పండించండి మన తెలంగాణలో అని చెప్పి ఆయన ఇచ్చారు. మరి సాగు కూడా గణనీయంగా పెరిగిందని ఇప్పటికే వారికి ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు ఒక క్వింటాల్కి. ఈ విధంగా రైతులు సన్న వడ్లను పండిస్తున్నారు. మరి సన్న బియ్యాన్ని ఏప్రిల్ అంటే ఉగాది నుంచి కూడా మొట్టమొదటిగా అమలు చేయడానికి మొట్టమొదట అమలు చేసేటువంటి పథకం కూడా ఇదేనండి. ఉగాది కానుకగా మనకు యొక్క సన్న బియ్యం పంపిణీ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని గత జనవరి ఇరవై ఆరున ప్రారంభించినప్పటికీ కూడా ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. మరి list one, list two, list three అని మూడు లిస్టులను ప్రకటించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ లిస్టు వన్ లో ఉన్న వారికి కూడా ఇంకా ఇందిరమ్మ ఇండ్లను పూర్తి స్థాయిలో నిర్మించుకోవడానికి వారికి అవకాశం కల్పించలేదు. మరి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కింద ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో ఈ లిస్టు వన్ కింద ఉన్నవారు ఇల్లు నిర్మించుకుంటే వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. మరి ఏడు వందల మంది ఇప్పటి వరకు కూడా బేస్మెంట్ పూర్తి చేశారని వారికి ఒక్కొక్కరికి లక్ష రూపాయలను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ లిస్టు వన్ కథ పక్కన పెడితే లిస్టు టూ లో ఉన్న వారికి చాలా న్యాయం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే లిస్టు టూ లో ఉన్న వారు కిరాయి ఇంట్లో ఉంటున్నారు, వారికి సొంత స్థలం లేదు, అసలు ఇల్లే లేదు వారికి. మరి అటువంటి వారికి న్యాయం చేయాలని లిస్టు టూ కిందకి తెచ్చి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఉగాది నుండి ప్రారంభిస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లిస్టు టూలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇది ఈ విధంగా మనకి రెండవ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఇది రెండవ పథకం. మరి ఇక మూడవ పథకం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేసినప్పటికీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం అనేది అమలు కాలేదు. మూడు ఎకరాలకు మాత్రమే పైసలు వచ్చి మరి పథకము ఆగిపోవడం జరిగింది. మరి ఈ విధంగా ఆగిపోవడంతో rythu భరోసా డబ్బులను ఖచ్చితంగా రైతులకు అందించాలనే ఉద్దేశంతో సీఎం మరి rythu భరోసా ద్వారా అర్ధాంతరంగా నిధులు ఆగిపోయాయి. కేవలం మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే వచ్చి ఈ rythu భరోసా నిధులు ఆగిపోవడంతో మళ్ళీ కూడా బడ్జెట్ లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించి ఈ పథకాన్ని ప్రారంభించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఉగాది లోపు పూర్తి స్థాయిలో ఐదు ఎకరాలకు rythu భరోసా సాయాన్ని అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించడం జరిగింది. మరి ఇది మూడో పథకంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మొట్టమొదటిగా మనకు రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు మొదటి పథకం కింద. మరి రెండో పథకం కింద ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లిస్ట్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి మూడో పథకంగా మనకు rythu భరోసా ద్వారా నాలుగు ఐదు ఎకరాల వారికి rythu భరోసాను పూర్తి చేస్తున్నారు. మరి నాలుగో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక ఎంతో మంది గత పది సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూసినటువంటి పథకం ఇది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక లేత నీలి రంగులో క్యూఆర్ కోడ్ తో కూడినటువంటి డిజైన్ తో కూడినటువంటి ఏటీఎం కార్డు టైప్ లో ఈ యొక్క మనకు రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా. ఇది చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అనేక పథకాలను మనకు తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన వారికి అందిస్తుంది. మరి ఈ విధంగా వారికి మేలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఉగాది నుంచి కూడా మొదలు పెడుతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు. ఇక ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా ఉగాది నుంచి ఈ నాలుగు పథకాలను విడుదల చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ విధంగా రైతులకు, మహిళలకు, మనకు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి వీళ్ళందరికీ కూడా మనకు మేలు చేస్తున్నామని కూడా మరొక అప్డేట్ అయితే ఆయన తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి నాలుగు పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.